ఏపీలో సంచలనమైన విజయాన్ని సాధించారు పవన్ కళ్యాణ్. పోటీ చేసిన 21 స్థానాల్లో భారీ విజయాన్ని సాధించి తనకు తిరుగులేదని నిరూపించుకున్నారు. నిజంగా ఏపీలో గేమ్ చేంజర్గా మారి పవన్ కళ్యాణ్ సాధించిన విజయానికి మరి ప్రశంసలు దక్కుతున్నాయి. దీంతో జూనియర్ ఎన్టీఆర్ కూడా పవన్ కళ్యాణ్ని నేరుగా కలిసి శుభాకాంక్షలు అందించారు. తను సాధించిన విజయానికి హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని బాబాయ్ అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తారు ఎన్టీఆర్. ఎందుకంటే ఆల్రెడీ మన మెగా ఫ్యామిలీలో ఒక భాగంగా ఎన్టీఆర్ని చెప్తారు. చరణ్ని తన అన్నగా భావిస్తారు ఎన్టీఆర్. ఈ రోజు ఆయన సాధించిన విజయాన్ని చూస్తూ బాబాయ్ సాధించిన ఈ విజయానికి హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్తూ తను చేసినటువంటి త్యాగానికి ఫలితంగా లభించినటువంటి ఈ గౌరవాన్ని అసలు ఎవరు కూడా మర్చిపోకూడదు. అభిమానులు ఈ రోజు తమ అభిమానాన్ని నిలుపుకున్నారు. ఇన్ని రోజులు వాళ్ళు వచ్చి మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారని అనుకున్నాం. మరి వారు నిజంగా ఓటు వేస్తారని అయితే ఒకంత డౌట్గానే ఉండేది. మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్క జన సైనికుడు గెలిపించుకున్న తీరుకి హ్యాట్స్ ఆఫ్ అని ఆయన సాధించిన ఈ భారీ విజయం చరిత్రలో అయితే నిలిచిపోతుందని, ఇంత భారీ విజయాన్ని దక్కించుకున్నందుకు పవన్ కళ్యాణ్ గారు చేసిన ఎఫర్ట్స్కి ప్రజలు ఇచ్చిన తీర్పు అమోఘం. పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు అందించడానికి పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి ఆయన ప్రత్యేకంగా అభినందించారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ తెలియజేసిన ఈ అభినందనతో పవన్ కళ్యాణ్ కూడా ఎంతగానో సంతోషించినట్టుగా తెలుస్తోంది. So power star Pawan Kalyan home minister గాను లేదంటే డిప్యూటీ సీఎం గాను ఉంటారని ఇప్పటికే సోషల్ మీడియాలో వార్తలు గట్టిగా వినిపిస్తోంది. ఒకవేళ అలా కాకపోతే అభిమానులు హర్ట్ అవుతారు. జనసేనని దూరం చేసుకోలేరు ఖచ్చితంగా సిబిఎన్ చంద్రబాబు నాయుడు. కాబట్టి ఎలాంటి పదవి ఇస్తారు, ఏం చేస్తారనేది ముందు ముందు తెలుస్తుంది. మొదట 9వ తేదీన చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సంగతి తెలిసిందే.